శ్రీహానికి మరింత చేరువవుతున్న శ్రీ సత్య ఆనాడు అర్జున్కి చేయనని చెప్పింది. ఈనాడు శ్రీహాన్కి సేవలు చేస్తూ తన చుట్టూ తిరుగుతూ కనిపిస్తుంది. బిగ్ బాస్ ఇచ్చిన దెబ్బకి పూర్తిగా మారిపోయిన హౌస్ మరీనా, వాసంతి, ఇనయా, రోహిత్ వీరంతా తక్కువ అంచనా వేస్తూ గీతు, ఫైమా, రేవంత్ రచ్చ అంతా ఇంతా కాదు. అయితే బిగ్ బాస్ వాటన్నిటిని తిప్పి కొడుతూ వచ్చేశాడు గీతు ఎలిమినేషన్తో. ఇక గీతు ఎలిమినేషన్తో అందరికీ ఒకటే అర్థమైంది. ఇక్కడ చూస్తున్న అందరికీ ఇక్కడ చూసాము ఒకటి, బయట జరుగుతుంది మరొకటి. ఇక జాగ్రత్తగా ఉండాలి అంటూ శ్రీసత్య రేవంత్ మాట్లాడుకోవడం జరిగింది. ఇకపోతే అర్జున్ను తినిపించాలని అడిగినప్పుడు నాకేం బా లాభం నీకు తినిపిస్తే అన్న శ్రీసత్య ఇప్పుడు శ్రీహాన్ చుట్టూ తిరగడమే కాకుండా తనకు భోజనం తినిపిస్తడం, ఇలా శ్రీహాన్కి సేవలు చేస్తూ కనిపిస్తుంది. సూర్యకి వెన్నుపోటు పొడిచిన వినయ అన్న మా అన్న శ్రీసత్య అర్జున్కి చేసింది ఏంటి? తను అంతలా కేరింగ్ చూపిస్తున్న తన వెనుక తిప్పుకోవడం తప్ప, తను నామినేట్ చేయడం తప్ప ఇంకేం చేసింది అంటూ శ్రీసత్యపై ఫైర్ అవుతూ జరిగింది శ్రీహాన్పై చూపిస్తున్న కేరింగ్పై.